శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ గణపతి మహారాజుకి మనం ఒకసారి నమస్కారం పెట్టుకుని లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పటి వరకు కూడా శ్రీమాత దగ్గర నుంచి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి వరకు చెప్పుకున్నాం. ఇది స్తోత్రనామాల్లో తీసుకుంటే 31వ స్తోత్ర నామం అన్నమాట. అంటే ఈ లలితా సహస్రము నామాల రూపంలో, శ్లోకాల రూపంలో కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం శ్లోకాల రూపంలోనే మనం దీన్ని చెప్పుకున్నాం. శ్లోకాన్ని విడగొడితే ఏంటంటే నామాలు వస్తాయన్నమాట. ఇప్పుడు భండాసురతో యుద్ధం జరుగుతుంది, వాడు ఇంకా వధింపబడలేదు. ఎందుకంటే భండాసురుడు కూడా చాలా శక్తివంతుడు, బలవంతుడు, యుక్తివంతుడు, తపశ్శాలి. అంత తొందరగా పడిపోయే రకం కాదనమాట. వాడికి కూడా ఇంచుమించు దేవతలకు ఎంత బలం ఉందో వాడికి కూడా అంత బలం ఉంది. రాక్షసులేం పుట్టుకతో చెడ్డవాళ్ళేం కాదు, దేవతలు కూడా చెడ్డవాళ్ళు కాదు, అందరూ మంచివాళ్లే ఉంటారు. కాకపోతే వాళ్ళు నిర్ణయించినటువంటి పదం ఏదైతే ఉంటుందో మార్గం, ధర్మంలో మార్గంలో నడుస్తున్నారా, అధర్మ మార్గంలో నడుస్తున్నారా, ఇతరుల్ని పీడిస్తున్నారా, ఇతరుల వస్తువులు జప్తు చేస్తున్నారా, వీటి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా భండాసురుడు యొక్క లక్షణాలు. వీడి తపశ్శక్తి అంతా కూడా వాటి వైపుగా ధారపోస్తున్నాడు. మంచివాళ్ళు, దేవతలు, మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఏంటంటే సమాజ శ్రేయస్సుకి, ప్రకృతి యొక్క ప్రశాంతతకి ధారపోస్తారనమాట. లేదా పరమేశ్వరుడి పాదాలకో పరమేశ్వరి పాదాలకో ధారపోస్తారు వాళ్ళ శక్తినంతా కూడా, తపశ్శక్తిని. కానీ దుర్మార్గులు అలా కాదు, వాళ్ళ సొంతానికి ఉపయోగించుకుంటారు. వాడే భండాసురుడు. భండాసురుడికి నిజానికి అసలు చావు లేదు. వాడు అజరామరుడనే చెప్పవచ్చు. అమృతం తాగనప్పటికీ వాడు అజరామరుడే. ఎలా అంటారా, వాడు వధింపబడినప్పటికీ కూడా అందరి హృదయాల్లో స్థానం కోసం వాడు పాకుళ్ళాడుతూ ఉంటారు. ఎందుకంటే కలియుగంలో వాడికి పెట్టింది పేరు. ఆ భండాసురుడు మనలో నశించాలంటే మనం సన్మార్గంలో వెళ్ళాలి, ధర్మ మార్గాన్ని పట్టుకోవాలి, కష్ట నష్టాలు కోర్చుకోవాలి. చాలా తతంగా ఉంటుంది. ఎక్కడైతే అధర్మానికి మనం లొంగిపోయామో వెంటనే భండుడు మన ఆవహించేస్తాడనమాట.
అది ఏమవుతుంది? ఇప్పుడు మనం ఏదైనా ఒక పాప ఫలాన్ని అనుభవించేటప్పుడు ఇతరుల వస్తువు తీసుకుని సులువుగా సంపాదించినప్పుడు బాగానే ఉంటుంది. కానీ జన్మ జన్మలకి కట్టి కుడుపుతుంది. అది మళ్ళీ ఎన్నో జన్మలకి కారణం అవుతుంది. అది కూడా పాపిష్టి జన్మలు లభిస్తాయి. ఆ పాపాన్ని, నరకాన్ని, బాధని అనుభవిస్తూ ఉసురోమంటూ ఏడవాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ధర్మం ఏ నిమిషంలో కూడా తప్పకూడదు. మనం ధర్మ యొక్క పాదాలని పట్టుకోవాలి. అవే అమ్మవారి పాదాలు అనమాట. ధర్మమే అమ్మవారి పాదాలని చెప్పబడుతున్నాయి. కాబట్టి మనం అమ్మవారి పాదాలను మనం ఆశ్రయించుదాం ఖచ్చితంగా. అటువంటి ఆ యొక్క ఈ భండాసురుడు ఎవరైతే ఉన్నాయో వాడిని వధించడం కోసం చెప్పి సాక్షాత్తు అమ్మవారే రావాల్సి వచ్చిందనమాట. లలితా పరాభట్టారికి ఆవిడ ప్రత్యేకమైనటువంటి అవతారం ఈ భండాసురుడు కోసమే వచ్చింది అవతారం. అంటే భండాసురుడు సామాన్యుడు కాదు అని చెప్పి మనకి సూచన ఇందులో తెలుస్తుందన్నమాట. ఏంటి వాడి ప్రత్యేకత అంటే వాడు ఏమైనా చేయగలడు. దేవతలకి ఎంత శక్తి ఉందో వాడికి ఎంత శక్తి ఉంది, బ్రహ్మకి ఎంత శక్తి ఉందో వాడికి ఎంత శక్తి ఉంది, విష్ణుమూర్తికి ఎంత శక్తి ఉందో వాడికి ఎంత ఉంది. కాకపోతే శివుడి జోలికి రాలేదు పాపం. శివుడి దగ్గర ఏముండవు, ఆయన విభూతి పూతలు, ఆ పులితోళ్ళు అవి చూసి పాపం శ్మశానంలో తిరుగుతాడు, లేదా మంచుకొండలో కూర్చుంటాడు త్రిశూలం పట్టుకుని. ఆయన జోలికి ఎవరు వస్తారు? ఎవ్వరూ రారు. ఈ విధంగా భండాసురుడు బ్రహ్మాండం యుద్ధం చేస్తున్నాడు అమ్మవారితో. అమ్మవారు సామాన్యులేం కాదు కదండి, సకల దేవతల యొక్క శక్తి సమర్థులు అమ్మవారికి ఉన్నాయి. అమ్మవారికి వాళ్ళు ఇచ్చారు, అమ్మవారిలోంచి వాళ్ళకి మళ్ళీ సంప్రాప్తం అయ్యాయి అనమాట. అంత శక్తివంతురాలు ఇక్కడ అమ్మవారు. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. ఈ అమ్మవారు ఏం చేస్తుంది? వాడిని ఎప్పుడైతే భండాసురు సైన్యాన్ని వధించినప్పుడల్లా ఆ భండాసురు సైన్యాలు మళ్ళీ కొత్తగా పుట్టుకొస్తున్నారు. భండాసురుడికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే విశుక్రుడు, విషంగుడు వీళ్ళైతే ఉన్నారో వాళ్ళని ఒక్కసారి సంహారం చేసిన తర్వాత అమ్మవారు వాడు అటువంటి వాళ్ళని మళ్ళీ 10 మందిని పుట్టిస్తున్నాడు. వాడు అంత శక్తి ఉంది వాడికి. ఆ 10 మంది కూడా ఎటువంటి వాళ్ళు? ఒక రావణాసురుడు లాంటి వాళ్ళు, ఒక హిరణ్యాక్షుడి, ఒక హిరణ్యకశిపుడు, ఇలా రకరకాల 10 అవతారాలు ఏవైతే ఉన్నాయో జయ విజయులు మనం శాపవశాత్తు జన్మించిన 10 పరంపరలు ఉన్నాయి కదా, అంత శక్తివంతులు వీళ్ళు మళ్ళీ పుట్టుకొస్తున్నారు అన్నమాట. వీళ్ళంతా కూడా వాళ్ళని సంహరించాలి. అప్పుడు ఈ ప్రత్యంగిర కానీ శ్యామలాదేవి వీళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క మంత్రులు. మంత్రాంగ రచన చేయటంలో వాళ్ళు నిష్ణాతులు, స్త్రీ శక్తి స్వరూపాలు. స్త్రీలు దేనికైనా అర్హులే. ఈ పని చేయాలి ఆ పని చేయటానికనే ఇదేం లేదు, ఏదైనా చేస్తారు. యుద్ధము చేస్తారు, వంట చేస్తారు, రెండు చేస్తారు వాడు ఆడవాళ్ళు. అందుకే ఎప్పుడైతే మళ్ళీ వచ్చి చెప్తారు, అమ్మ ఆ విషంగుడు ఈ వీళ్ళంతా కూడా మరణించిన తర్వాత మళ్ళీ భండాసురుడు మళ్ళీ సృష్టి చేస్తున్నాడు రాక్షసుల్ని అనేసరికి, సరే అయితే నేను దీనికి పరిష్కారం ఆలోచిస్తానని చెప్పి అమ్మవారు ఏం చేసింది? కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. ఒక్కొక్క అవతారంలో కూడా రావణవధ కోసం అని చెప్పి శ్రీరామచంద్రుడు సాక్షాత్తు విష్ణుమూర్తిగా విష్ణుమూర్తే శ్రీరాముడిగా అవతరించాడు.
అలాగే హిరణ్యాక్ష హిరణ్యకశిపుని సంహరించడానికి వరాహమూర్తిగాను నృసింహమూర్తిగాను అవతరించాడు. ఇలా 10 అవతారాలు ఏవైతే ఉన్నాయో పరమాత్మవి, విష్ణు పరమాత్మవి, అవన్నీ అవతారాలను కూడా మళ్ళీ సృజించింది అమ్మవారు. ఎందుకని వాడు ట్రిప్పు ట్రిప్పుకి 10 మందిని తయారు చేస్తున్నాడు రాక్షసుల్ని. చనిపోయిన వాళ్ళందరికీ మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి మహాబలవంతులుగా శౌర్యవంతులుగా చేస్తున్నాడు అనమాట. అందుకని అమ్మవారు ఏం చేస్తుందన్న ఈ యొక్క శక్తి ఈ 10 వేళ్లలోంచి కూడా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, 10 వేళ్లలోంచి చేతి వేళ్లలోంచి 10 అవతారాలను సృష్టించింది. శక్తి స్వరూపిణి స్త్రీ స్వరూపం అమ్మవారే. నారాయణుడు అంటే పురుష స్వరూపం అవుతుంది. ఇక్కడ నారాయణి అని చెప్పబడుతోంది. ఈ నారాయణియే ఇక్కడ 10 అవతారాల కింద గోళ్లలోంచి ఆవిర్భవింపజేసింది అనమాట. అందులోంచి మనకి ప్రత్యంగిరా దేవతలు కానీ ఉగ్రదేవతలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు అందులో నుంచి. కమలాత్మక ఉగ్రదేవతలు, ఈ ప్రత్యంగిర వీళ్ళందరూ కూడా వచ్చేసి మహాభీకర యుద్ధం చేసి ఆ భండాసుర వధ కావిస్తారనమాట. ఇక్కడ మనకి ఇంకో జిమ్మిక్ కూడా ఉంది. ఇక్కడ ఏంటి జిమ్మిక్ అని అంటే, ముందు మనం చెప్పుకున్నాం భండాసురుడు మరణించినప్పటికీ కూడా ధర్మాత్ముల్ని ఆవహించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కలియుగంలో ఈజీగా వాళ్ళకి భండాసురుడికి లొంగిపోతుంటారు జనాలంతా కూడా. లంచాలు తీసుకోవటం, పరశ్రీ వ్యామోహం, దురలవాట్లు, ఎంత తిన్నా ఆకలి తీరకపోవటం, రుచి రుచిగా కావాలని కోరుకోవటం, కోరికలు పెరిగిపోవటం, వీడిది వీడికే కావాలి, పక్కవాడిది వీడికే కావాలి, ఇవన్నీ కూడా భండాసురుడి లక్షణాలే కదండి వీడికంతా కూడా. దశావతారాలు పుట్టించింది అమ్మవారు. ఇక్కడ దశావతారం ఏంటి మనకి 10వది లాస్ట్ది కలికి అవతారం చెప్పబడుతోంది. ఇప్పుడు కలియుగంలో మనం ఉన్నాం. మరి కలికి ఎలా వచ్చేటప్పుడు అంటే అమ్మవారు ప్రణాళిక సిద్ధం చేసి పెట్టింది. ఈ కలియుగంలో భండాసుర అంశతో ఉన్నటువంటి మహాత్ములు, మహాక్రూరులు, వాళ్ళు మహాత్ములని చెప్పుకుంటూ తిరుగుతూ వాళ్ళ క్రూరత్వం ఆవహించి ఉంటారు చూసారా, వాళ్ళని వధించడం కోసం చెప్పి కలికిని ఆవిర్భవింపచేసి సిద్ధంగా ఉంచింది అమ్మవారు. కలికి మనకి పుట్టే ఉన్నాడు, కానీ మనకి ఇంకా మన దాకా ఇంకా రాలేదు. ఎందుకంటే వ్యాస మహర్షి అబద్ధాలు చెప్పడు. బ్రహ్మాండ పురాణంలో కదా ఇదంతా బ్రహ్మాండ పురాణంలో లిఖించబడింది. కాశ్మీర దేశంలో అతను కలికి పుడతాడు, ఇంకా పుట్టలేదు. పుట్టి అప్పుడు ధర్మాన్ని నిలబెట్టడం కోసం వస్తాడు, అధర్మాన్ని పడగొడతాడు, ధర్మాన్ని నిలబెడతాడు. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ ఇవన్నీ దేవుళ్ళు చేసే పనులే కాబట్టి అవన్నీ కూడా చేస్తాడు. అవతారం ఇంకా రాలేదు, కాకపోతే ప్లానింగ్లో ఉంది ఆల్రెడీ. బ్లూ ప్రింట్ అంటారు చూసారు, బ్లూ ప్రింట్ అంతా కూడా రెడీ అయ్యి ఉన్నది. ఇది సూక్ష్మార్థం అన్నమాట. ఈ విధంగా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారు స్త్రీ స్వరూపంలో ఇక్కడ ఆ 10 మందిని ఎవరైతే సృష్టిస్తున్నాడో భండాసురుడిని వాళ్ళని వధింపజేసింది. చివరికి బ్రహ్మాండమైన యుద్ధం సాగుతోంది. అది కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భండాసురుడిని మన దగ్గరికి రాకుండా మనం చూసుకోవాలి. ఏంటి ప్రధానమైనది అంటే వ్యామోహం.
వ్యాకులత, కోపం, అసహనం, కామం ఇవన్నీ కూడా భండాసురుడి యొక్క లక్షణాలు. ఏదైనా మనం ఉన్న దాంట్లో తృప్తి పడటం, కష్టపడి సంపాదించుకోవడం రెండు పద్ధతులు. ఈ రెండు పద్ధతులు భండాసురుడికి నచ్చవని, అసలు నచ్చవు అసలు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, విలన్ అంటే ప్రతినాయకుడు, ప్రతినాయకులుగా హీరోగా చలామణి అవుతూ ఉంటారు. మనం ఆ హీరో సినిమాలు చూస్తే జేజేలు కొడుతూ ఉంటాం. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అదే కదండి ఇప్పుడు. కాకపోతే వీళ్ళు ధర్మంగా ఒకవైపు కొంచెం ధర్మంగా ఉండి ప్రతి నాయకుడిలాగా యుద్ధం చేస్తున్న చూడటానికి కూడా బాగానే ఉంది. ఇప్పుడు మనం అప్రస్తుతం అయినప్పుడు కూడా మీకు ఉదాహరణ చెప్తాను నేను. అప్రస్తుతం కానీ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన హీరోలన్నీ ఇప్పుడు ఇట్లాగే నడుస్తుంటే అది పక్కకు పెట్టండి. ఇప్పుడు మొన్న అఖండ 2 అనేది రిలీజ్ అయింది. అక్కడ ఈ అఘోరి యొక్క క్యారెక్టర్ని వేయటం జరిగింది. ఒక నటుడు, మహానటుడు, గొప్ప నటుడు. నటన అనేది వాళ్ళ వంశంలోనే ఉంది, వాళ్ళ బ్లడ్లోనే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ యొక్క నటన జాలం ఏదైతే ఉందో ప్రస్తుతం ఏ నటులు కూడా ఇప్పుడు చేయటానికి అనర్హులని చెప్పచ్చు. అటువంటి క్యారెక్టర్ అతను మాత్రమే, బాలకృష్ణ మాత్రమే వేయగలడు. ఇది నిస్సందేహంగా ఇందులో చెప్పగలను. కాకపోతే ఇక్కడ సైంటిఫిక్గాను బార్డర్స్లోని ఇట్లా యుద్ధాలు యుద్ధాలుగా తీసుకున్నాడు కదా కథలో. అలా కాకుండా నిజంగా అఘోరీలు చేసినటువంటి కృత్యాలు చాలా ఉన్నాయి. మన కాశీని రక్షించింది మొఘల సామ్రాజ్యం నుంచి, తురుష్కుల నుంచి, తెల్లదొరల నుంచి ఎవరంటే అఘోరీలే. కొన్ని వేల సంఖ్యలో వచ్చి ఆయుధాలు లేకుండా చేతోటి యుద్ధం చేసి వాళ్ళని తరిమి కొట్టారు. వేల వేల మందిని ఉట్టి చేత్తో కొట్టారు వాళ్ళు. దెబ్బకి ఢిల్లీ పారిపోయారు అనమాట వీళ్ళంతా కూడా ఈ భయానికి, అఘోరీల భయానికి. అది కనుక సూచనగా తీసుకుని ఉంటే అది రియల్ చరిత్ర కాబట్టి అబ్బా మన చరిత్ర ఇంత గొప్పదా అని అందరికీ తెలిసే అవకాశం ఉండేది. కానీ ఎందుకో ఆ డైరెక్టర్ ఇక్కడ మిస్ అయ్యాడు. ఆ కథలో కూడా ఈ పాయింట్ మిస్ అయింది. ఇది కూడా ఇంక్లూడ్ చేస్తుంటే ఇంకా చాలా బాగుండేది అప్రస్తుతం సినిమాలు. కానీ ఎందుకో నాకు చెప్పాలనిపించి ఆ విషయం చెప్తున్నాను. ఎందుకంటే ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నాడు కాబట్టి మనం దాన్ని అంగీకరించాలి. ధర్మం కోసమే కదా సినిమా తీసింది, ధర్మం చూపించడం కోసం తీశాడు ఆ సినిమా. కాబట్టి దాని గురించి కూడా చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే ఇవాళ రోజున ఈ భండాసులు ఎంతగా పెరిగిపోతున్నారనేది ఆ సినిమా యొక్క వృత్తాంతం మనకి కనపడుతోంది. వాడిది వాడికే కావాలి, పక్కవాడిది వాడికే కావాలి, తను కష్టపడకుండా సుఖపడాలి, అన్యాయంగా ఆక్రమించుకోవాలి, అన్యాయంగా లాక్కోవాలి, అన్యాయంగా అనుభవించాలి. ఇవన్నీ కూడా భండాసురుడు లక్షణాలు. అంటే అధర్మం వైపు వెళ్ళేవి. ఆ సినిమాలో శుభ్రంగా అధర్మంతో చూపించారు. దానికోసం ధర్మంగా నిలబెట్టడం కోసం కూడా బాలకృష్ణ చాలా శ్రమ పడ్డాడు. అయినప్పటికీ కొంతవరకు సాధించాడు. కాబట్టి కరాంగుడి నఘోత్పన్న నారాయణ దశాకృతి, అమ్మవారు నారాయణి 10 అవతారాలు సృష్టించింది స్త్రీమూర్తుల్ని. శక్తి అంటే స్త్రీమూర్తి, స్త్రీలింగం. వాళ్ళు శుభ్రంగా ఆ భండాసురుడు ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా వధించుకుంటూ వచ్చారనమాట. జై హింద్, మేరా భారత్ మహాన్.